ఆ యొక్క స్థితిలో నుంచి బయటకు రావాలనుకుని ఆశపడ్డాడు జక్కయ్య. అందుకే ఆ పాపంలోంచి బయటకు రావాలంటే మార్గం ఏంటని వెతికాడు. ఆ మార్గమైన యేసునే, యేసుని వెతుక్కుంటూ వెళ్ళాడు. హల్లెలూయా. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభువారు మరి తన ఇంటికి రావాలంటే ఆ పాపం తనలో ఉండకూడదని అదంతటి కూడా బయటకు పంపించేశాడు. అప్పుడే యేసయ్యను తన జీవితంలోనికి ఆహ్వానించాడు. యేసయ్య వచ్చినప్పుడు జక్కయ్య అంట సంతోషించాడంట. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్దామా? ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, ఆ యేసు నీ ఇంట్లో కూడా రావాలనుకుంటున్నాడు. ఆ యేసు నీ హృదయంలో కూడా రావాలనుకుంటున్నాడు. ఎందుకో తెలుసా? నీ ఇంటిని రక్షించాలని. ఎందుకో తెలుసా? నీ జీవితాన్ని ఆశీర్వదించాలని. ఎందుకో తెలుసా? నీ బ్రతుకును మార్చాలని, నిన్ను నిత్య రాజ్యానికి తీసుకుని వెళ్ళాలని ఆ యేసు నీ దగ్గరికి రావాలని ఆశిస్తున్నాడు. కనుక ఆ యేసు నీ జీవితంలోకి రావాలంటే, ఈరోజు ఆయన చేతను మేలును అనుభవించాలంటే, ఈరోజు ఆయన ఇచ్చే స్వస్థతను పొందుకోవాలి అని అంటే, ఆయన ఇచ్చే అద్భుతమైన కార్యాలను చవి చూడాలి అని అంటే, నువ్వు చేయవలసింది ఏంటంటే జక్కయ్యలాగా నీ హృదయాన్ని ఖాళీ చేసుకోవాలి. జక్కయ్య తన ఇంటిలో ఉన్న అక్రమాన్ని, అక్రమార్జనంతా బయటికి పంపించేశాడు. ఈరోజు దేవునికి విరోధమైన ఏ కార్యము నీ హృదయంలో ఉందో ఈరోజు నువ్వు అది తీసివేసుకోగలిగితే, అది నువ్వు తొలగించుకోగలిగితే, ఆ యేసు నీ హృదయంలోకి రావాలనుకుంటున్నాడు. ఈ రోజున నీ జీవితంలో మేలు జరిగించాలనుకుంటున్నాడు. ఈరోజు నిన్ను అద్భుతంగా మలచాలనుకుంటున్నాడు నా దేవుడు.